నన్ను దాచుకున్నావా?
Hello
గతకాలం కాచిన దేవా నా యేసు దేవా.
నాకంటే గొప్పవారు ఘనులైన వారు కాలు ఎట్టి యోగ్యత లేని నన్ను నీవు యేసయ్యా, నీ కృపతో నన్ను కాచి నడిపించావు.
ఎట్టి యోగ్యత లేని నన్ను నీవు యేసయ్యా, నీ కృపతో నన్ను కాచి నడిపించావు.
గతకాలం కాచిన దేవా నా యేసు దేవా,
నీ ప్రేమ కౌగిలిలోన.
నాకంటే మంచివారు బలమైన వారు మరణమై స్మరణకు రాకుండా పోయారు.
బలమైన వారు మరణమై స్మరణకు రాకుండా పోయారు.
ఎట్టి అర్హత లేని నన్ను
నీ దయతో నన్ను ఆయుష్షుతో నింపావు. గతకాలం కాచిన దేవా, నా యేసు దేవా, నీ ప్రేమ కౌగిలిలో నన్ను దాచుకున్నావా.
నాకంటే ఉన్నవారు అందమైన వారు గడ్డి పువ్వువలెనే వాడిపోయారు.
నాకంటే ఉన్నవారు అందమైన వారు గడ్డి పువ్వువలెనే వాడిపోయారు.
ఎట్టి ఎన్నిక లేని నా నీ ప్రేమతో నన్ను దీవెనతో నింపావు.
ఎట్టి ఎన్నిక లేని నన్ను నీవు యేసయ్యా.
నీ ప్రేమ కౌగిలిలోన నన్ను దాచుకున్నావా, నన్ను దాచుకున్నావా, నన్ను దాచుకున్నావా, నన్ను దాచుకున్నావా.
తర్వాత పాటగా నూతనమైనది నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించెను అనేటి కీర్తన పాడదాం. నీ వాత్సల్యము ప్రతి నూతనమైనది నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము నన్నెంతో ప్రేమించెను. నూతనమైనది నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము నన్నెంతో ప్రేమించెను. తరములు మారుచున్నను దినములు గడచుచున్నను, తరములు మారుచున్నను దినములు గడుచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. గడచిన కాలమంతా నీ కృప చూపి ఆదరించినవు. జరగబోయే కాలమంతా నీ కృపలోన నన్ను దాచెదవు.
గడచిన కాలమంతా నీ కృప చూపి ఆదరించినావు. జరగబోయే కాలమంతా నీ కృపలోన నన్ను దాచెదవు.
విడువని దేవుడవు ఎడబాయలేదు నన్ను, విడువని దేవుడవు ఎడబాయలే నన్ను,
విడువని దేవుడవు ఎడబాయలే నన్ను, క్షణమైనా త్రోసివేయవు.
త్రోసివేయవు. సన్నుతించెద
సన్నుతించెదను, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము.
నూతనమైనది
నూతనమైనది నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము నన్నెంతో ప్రేమించెను.
నూతనమైనది
నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించు. నీ నీ కనికరము నన్నెంతో ప్రేమి
నాహీన దిశలో నాహీన దిశలో నీ కృప స్థలములలో, నీ కృప స్థలములలో నన్ను నిలువ నన్ను నిలువబెట్టి ధైర్యపర మొదైన చేదైన చేయి విడు విడువవు విడువవు.
సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతి
నన్ను దాచినావు, ఆశ్రయమైనావు, నా దాగు స్థలముగా నీ ఉండినావు, సంరక్షించావు.
నీ రెక్కల క్రింద నన్ను దాచినావు, ఆశ్రయమైనావు. నా దాగు స్థలముగా నీ ఉండినావు, సంరక్షించావు.
ప్రేమించే దేవుడవు, తృప్తిపరచినావు నన్ను, సమయోచితముగా ఆదరించినావు.
ప్రేమించే దేవుడవు, తృప్తిపరచినావు నన్ను, సమయోచితముగా ఆదరించినావు.
సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. నూతనమైనది నీ వాత్సల్యము, ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము, నన్నెంతో ప్రేమించెను.
తరములు మారుచున్నను,
దినములు గడచుచున్నను,
నీ ప్రేమలో
మార్పు లేదు. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను,
నీ ప్రేమలో మార్పు లేదు.
సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము.
Okay, thank you.
అందరము లేచి నిలబడి పరిశుద్ధ గ్రంథంలో నుంచి నూట మూడవ కీర్తన ఉత్తరపత్ర రీతిగా చదువుకుందాం. మన మధ్యలో కదిరికోట డేవిడ్ అయ్య గారు ముందుకొచ్చి ఉత్తరపత్ర రీతిగా దేవుని వాక్యాన్ని వారు చదివి వినిపిస్తారు. నూట మూడవ కీర్తన ఒక వచనం వారు, ఒక వచనం మనం కలిసి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. డేవిడ్ అయ్య గారు. ఆ తర్వాత విజ్ఞాపన ప్రార్థన చేయడానికి మరియమ్మ టీచర్ గారు సిద్ధంగా ఉండవలసిందిగా మనవి. నూట మూడవ కీర్తన ఉత్తరపత్ర రీతిగా డేవిడ్ అయ్య గారు ఒక వచనం చదువుతూ అందరం కలిసి చివరి వచనాన్ని చదువుకుందాం.
ప్రభునామకు వందనములు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. కుదుర్చువాడు. పక్షిరాజు యవనం వలె నీ యవనము కొత్తదగుతున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచున్నాడు. ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరచెను. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. పడమటికి తూర్పు ఎంత దూరము ఆయన మన అతిక్రమములను మనకంత దూరపరిచి ఉన్నాడు. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసేయున్నది, మనము మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకొంచున్నాడు. దాని మీద గాలి వీచగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దాన్ని ఎరుగదు. ఆయన కృప యుగయుగములు నిలుచును, ఆయన నీతి వారికి పిలచి తరములో నిలుచును. పిల్ల యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచి ఉన్నాడు, ఆయన అన్నింటి మీద రాజ్యపాలన చేయుచున్నాడు. యెహోవా సైన్యములారా ఆయన చిత్తము నెరవేర్చు, ఆయన పరిచారకులారా మీరందరూ ఆయనను సన్నుతించుడి.
దేవుడు తన పరిశుద్ధ వాక్యంను దీవించునుగాక. అవకాశం ఇచ్చిన అయ్య గారికి వందనాలు చెల్లిస్తున్నాను.
దయచేసి కూర్చుందాం. ఉత్తర ప్రత్యుత్తర భాగం చదివిన గారికి వందనాలు. మరియమ్మ టీచర్ గారు ముందుకొచ్చి విజ్ఞాపన ప్రార్థనలో నడిపించవలసిందిగా మనవి.
అందరు తలలు వంచుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వేలాది వేల వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లి. ఆరోగ్యమును బట్టి, ఆయుష్ను బట్టి వందనాలు తండ్రి. నాయన, ఈ ఉదయకాల సమయం ముందు నాయన నాయన ఈ రీతిగా నాయన మరి నిన్ను జ్ఞాపకం చేసుకుంటా తండ్రి, మీరు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యం బట్టి నీ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఎందరికో లేని భాగ్యం మాకు దయచేసేవయ్యా, వందనాలు. అవును తండ్రి, ఈ సంవత్సరాన్ని నాయన చూడలేక ఎంతమంది అయితే గతించారో తండ్రి, మేము మమ్మల్ని అయితే బతికించారు తండ్రి. నీ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అవును తండ్రి, ఈ ఉదయకాల సమయం దేశ నాయకుల కొరకు, దేశ ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. మా రాష్ట్రము రాష్ట్రం నమ్మకం ఎంతమంది బిడ్డలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు నీ కృపను దయచేయదని వేడుకొంచున్నాం. దేవా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మా సంఘం చేసుకుందని వేడుకొంచున్నాం. అనారోగ్యంతో ఉన్నటువంటి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుందని వేడుకొంచున్నాం నాయన. గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి నవమాసాలు మోస్తుండగా ఆరోగ్యం, బలమును, శక్తిని మీరు దయచేయండి నాయన. బాలింతల కొరకు, పసిపాపల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచి ఆరోగ్యాలను దయచేయండి నాయన. వృద్ధుల కొరకు ప్రార్థిస్తున్నాం. వృద్ధాప్యమందు శరీర బలహీనత కలిగి ఇంటి వారి ఆదరణలోకి ఎంతమంది నాయన కృంగి కృషించి నశిస్తున్నారు. అటు బిడ్డలను కూడా నీ సన్నిధానం జ్ఞాపకం చేసుకుందని వేడుకొంచున్నాం నాయన. విధవరాండ్ల కొరకు ప్రార్థిస్తున్నాం. విధవరాండ్ల పక్షంలో వ్యాజ్యమడి గొప్ప దేవుడవు నువ్వు తండ్రి. వారిని వారి కుటుంబాలని సన్నిధానం జ్ఞాపకం చేసుకుందని వేడుకొంచున్నాం. యవనస్తుల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. యవన కాలంలో నీ కాడెత్తుకుని నిన్ను వెంబడించే మనసు ప్రతి వారికి మీరు దయచేదని వేడుకొంచున్నాం. అవును తండ్రి నాయన, చదువుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. వారు పాఠశాల కళాశాలకు వెళ్ళి వస్తుండగా రాకపోకల్లో తోడు కాబట్టి వారిని కాపాడుదని వేడుకొంచున్నాం. జ్ఞాపకం చేసుకుందని వేడుకొంచున్నాం. నీ యొక్క రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరుస్తారని వేడుకొంచున్నాం నాయన. మా సంఘంను జ్ఞాపకం చేసుకుని తండ్రి, సంఘంలో జరుగుతున్నటువంటి ప్రతి ఆరాధన కార్యక్రమం కొరకు నాయన ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు మహిమకరముగాను అనేకులకు ఆశీర్వాదకరముగాను జరుగులాగా నీ కృపను దయచేదని వేడుకొంచున్నాం. సంఘ నాయన కాపరి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. నీ దాసుని సన్నిధానం సంఘమును ఏ రీతిగా నడిపించవలనో కావలసిన ఆత్మీయ జ్ఞానం నీ దాసు మీరు దయచేదని వేడుకొంచున్నాం. ఆ రీతిగా పాస్టర్తున్నాం నాయన. వచ్చిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆశ కలిగి నీ సన్నిధికి వచ్చి ఉంటున్నామయ్యా. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు తండ్రి. నీ పాదముల కొందనములు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ సంవత్సరం కొరకు మాకిచ్చినటువంటి వాగ్దానమును బట్టి వందనాలయ్యా. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు అవుతండి. వాగ్దానం నెరవేర్చే శక్తిమంతుడు అయ్యా. నీ పాదముల కొందనములు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మొట్టమొదటి నీ ఆజ్ఞలను పాటించుటకు నీ కృపను మాకు దయచేదని వేడు వేడుకొచ్చున్నాం. దేవా వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నీ దాసుని నీ పక్షం నిలబడి మాట్లాడుతుండగా తండ్రి, మాకెట్టి మాటలు అవసరమో నీ దాసుని ద్వారా తెలియజేసిన ఆయన మేము నాయన మా హృదయంలో భద్రపరిచిన జీవితం జీవించుటకు నీ కృపను మాకు దయచేదని వేడుకొంచున్నాం. దేవా గడిచిన సంవత్సరం అంతా మీరు మమ్మల్ని కాచి కాపాడి పోషించి ఆదరించి సంరక్షించినందుకు నాయన నీ పాదముల కొందనములు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ యందు భయం కలిగి భక్తి కలిగి తండ్రి కృతజ్ఞత కలిగి నీవు చేసేటువంటి మేళలో దేనిని మర్చిపోకున్నట్లు తండ్రి జీవితకాలం అంతా నిన్ను వెంబడించే మనస్సును మీరు మాకు దయచేయని వేడుకొంచున్నాం. దేవా వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన వచ్చిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఇంకా రావాల్సినటువంటి బిడ్డలను కూడా త్వరపెట్టి నడిపింప చేయదురని వేడుకొంచున్నాం. దేవా వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఆరాధన కార్యక్రమం అంతట్లో నాయన ఆది నుంచి అంతం వరకు మీరు నడిపించి నాయన నీ నామ మహిమ ఘనత ప్రభావాలు కల్ పొందుదురని ఈ కొద్ది విన్నపములు మా ప్రభువును రక్షకుడు నాయన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామం వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
విజ్ఞాపన ప్రార్థన చేసిన అమ్మగారికి వందనాలు. వారు పాట పాడి వినిపిస్తారు, అందరం ఆలకిద్దాం.
గత కాలమంతా మనల్ని అందరినీ కాచి కాపాడి నడిపించిన యేసయ్యకు స్తోత్రములు తెలియజేస్తూ మరి ఒక పాటను విందాం. గత కాలమంతా కాపాడినావు, నా చేయి పట్టి నడిపించినావు. గతక గతకాలమంతా కాపాడినావు, నా చేయి పట్టి నడిపించినావు.
గతకాలమంతా కాపాడినావు, నా చేయి పడిపించినావు.
గతకాలమంతా ఎనలేని ప్రేమకై, లేని ప్రేమకై స్తోత్రములు యేసయ్య నీకే కృతజ్ఞతలు. గతకాలమంతా కాపాడినావు, నా చేయి పట్టి నడిపించినావు. గతకాలమంతా కాపాడినావు, నా చేయి పట్టి నడిపించినావు. రాకాసి అలలు నన్ను ముంచివేయ అభయమిచ్చి నన్ను రక్షించితివి. బంధకాలెన్నో బాధించిన వేళ నీ కృపతో విమోచించితివి.
రాకాసి అలలు నన్ను ముంచివేయ అభయమిచ్చి నన్ను రక్షించితివి. బాధించిన వేళ నీ కృపతో విమోచి
తోడై ఉంటివి, శోధనల నుండి తప్పించుచుంటివి.
ఏమి ఇవ్వగలను నీ ప్రేమకు, ఎలా తీర్చగలను నీ రుణమును? ఏమి ఇవ్వగలను నీ ప్రేమకు, ఎలా తీర్చగలను నీ రుణమును?
నీ రుణమును గతకాలం.
గతకాలమంతా కాపాడినావు, నా చేయి పట్టి నడిపించినావు.